వెల్కమ్ టు అవర్ ఛానల్ జనవరి తొమ్మిది ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి జాతకులకు మీ భావోద్వేగాలు అదుపు కష్టమవుకుంటారు మీరు అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో వరవేస్తుంది వారిని నిస్పృహలోకి తోసిస్తుంది రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి రోజు రెండో భాగంలో అనుకున్న శుభవార్త ఆనందాన్ని కుటుంబం అంతటిని సో క్షణాలను తీస్తుంది మీ కళలు రాణిని స్వప్న సుందరిని రోజు చూస్తారు కనుక ఇప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంగా చమక్కమంటాయి గుండె వేగంగా కొట్టుకుంటుంది మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి భగవంతుడు తనకు తాను సహాయము చేసుకునే వారికి సహాయం చేస్తానని గుర్తుంచుకోవాలి ఈరోజు మీ జీవిత భాగస్వామిత ప్రేమలు తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు పూజ ఇంట్లో లేదా కుటుంబ బలిపీఠంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహం ఉంచండి మరియు గొప్ప ఆరోగ్యాన్ని ప్రతిరో వృషభ రాసి వారికి శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటు అభ్యసించండి అప్పుడే సరఫ్తో ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లు మదుపు చేయాలి ఇతరులు కంచపరచడానికి ప్రయత్నించకండి మీ కుటుంబ అవసరాలు తీర్చండి గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లస్ ఐస్ క్రీములు చాక్లెట్లు తినే అవకాశం ఉంది మీ భాగస్వాములు తమ వాగ్దానం నిలబెట్టుకోబోతే వారిని కించపరచవచ్చు మీరు కూర్చుని విషయాలను సంపరింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఆ తర్వాత మీరు జీవితంలో పచ్చ పడాల్సి వస్తుంది పెళ్లి తాలూకు నిజమైన పారవేశం ఎలా ఉంటుందో తెలుసుకుంటారు వాయువ్య దశలు ఒక తెల్లని కాంతి సున్నా వాటి బలం ఉంచడం ద్వారా కుటుంబంలో సామరస్యాన్ని మరియు సమతుల్యాన్ని కొనసాగించండి వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు మహా యోగాల కారణంగా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి గజకేసరి బుధాదిద్ది యోగాలు ఒకదానికొకటి వీక్షించడం వల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయి మహాభాగ్య యోగాలు కలగబోతున్నాయి ఈ నెల పద్నాలుగు పదిహేను పదహారో తేదీల్లో మూడు రోజులు కూడా అత్యంత దినాలు ఉన్నాయి ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు చేపెట్టే కార్యక్రమాలు అత్యంత శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లో రెండు మహాయోగాలు ఏర్పడంతో పాటు అవి ఒకదానికొకటి వీక్షించుకోవడము జరుగుతుంది ఈ నెల పద్నాలుగున వృషభ రాశిలో వచ్చబడుతున్న చంద్రుడు అదే రాశిలో గురువుతో యుతి చెందడం వల్ల గజకేతన యోగం ఏర్పడుతుంది దాన్ని సప్తమ స్థానంలో ఇప్పటికే ఏర్పడిన బుధాతిథి యోగాన్ని అది వీక్షించడం జరుగుతుంది గజకేసరి బుధాతిథి యోగాలు ఒకదానికొకటి వీక్షించడం వలన కొన్ని రాశుల వారికి విపరీత యోగాలు మహాభాగ్య యోగాలు కలుగుతాయి ఈ రాశుల వారికి అత్యంత శుభదానాలు ఉన్నాయి ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు చేపట్టే కార్యక్రమాలు అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయి రుషభం కర్కాటకం సింహం రుచికం మకర కుంభరాశుల వారికి యొక్క యోగాల వల్ల అత్యధిక లాభాలు రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు అంత అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు రెండు శుభయోగాలు వీరి యొక్క జీవితమే మారిపోతూ ఉంది రాశులలో మొట్టమొదటి రాశి ఋషభ రాశి వారు ఈ రాశిలో గజకేశర యోగం ఏర్పడటంతో పాటు సప్తమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల ఈ రాశి వారికి పట్టినల్లా బంగారమే అవుతుంది కొద్ది ప్రయత్నంతోనే అత్యధిక లాభాలు కలుగుతాయి వృత్తి వ్యాపారాలు విశేషమైన పురోగతి సాధించబోతూ ఉన్నారు ఉద్యోగంలో కూడా ఊహించినటువంటి పదోన్నతులు కలుగుతాయి ముఖ్యమైన శుభకార్యాలు జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కురుతుంది నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టిన మీదే పైచేయి కావడానికి ఇది ఒక అత్య అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతమైనటువంటి భవిష్యత్తుగా ఉండబోతుందని జ్యోతిష్య పిల్లలే తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు జీవితం అద్భుతంగా సాగిపోతుంది అనేక విషయాల్లో అనుకూలతలు కలుగుతాయి ఉద్యోగము పెళ్లి ప్రయత్నాల్లో ఎన్నో శుభవార్తలు వినడం జరుగుతుంది ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది ఆదాయాన్ని కూడా పెంచుకోవడానికి కూడా కొద్ది మార్గాలను అనుసరిస్తారు ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు తగ్గుముతం పడతాయి సమయం అనుకూలంగా ఉన్నందువలన వీలైనవన్నీ వ్యవహారాలు చక్కబెట్టుకోవడం చాలా మంచిది దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి శుభ సమాచారం అందుతుంది ఆస్తివాదం పరిష్కారము అవుతుంది కుటుంబ పరంగా ఊహించిన శుభవాతలు వింటారు ఒకటి రెండు వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి మనశ్శాంతి కూడా ఏర్పడుతుంది ఆరోగ్యము మెరుగుపడుతుంది మంచి పరిచయాలు ఏర్పడతాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు బంధుమిత్రులతో కూడా గుడ్డుగా నమ్మకపోవచ్చు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జీవితం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతు ఉన్నారు కర్కాటక రాశి వారికి పంచమ లాభస్థానంలో కూడా బుధాదిత్య యోగాలు ఏర్పడటం వల్ల కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో రాజయోగాలు కలగటంతో పాటు ఆదాయ పరంగా కూడా మహాభాగ్యయోగం యోగం కలుగుతుంది అనేక మార్గాలలో ఆదాయం వృద్ధి చెందుతుంది ఉద్యోగులకు కూడా బాగా డిమాండ్ పెరుగుతుంది నిరుద్యోగులకు అనేక అవకాశాలు కలుగుతాయి మరింత మంచి ఉద్యోగులకి మారటానికి అవకాశాలు ఉన్నాయి సర్వత్రా మంచి గుర్తింపు లభిస్తుంది ఉన్నత మార్గాల్లో కూడా సంబంధాలు కుదరడం అనేది జరుగుతుంది రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు రాష్ట్రాధిపతి చంద్రుడు అనుకూలంగా ఉండటంతో పాటు శుభగ్రహాల ఆశస్సులు వల్ల ధనాదాయానికి అసలు లోటు అనేది ఉండదు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది విదేశీయానానికి బాగా అవకాశం ఉంది ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశాల నుంచి అవకాశాలు లభిస్తాయి పిల్లలు కూడా చదువులు బాగా వృద్ధిలోనికి వస్తారు ప్రముఖులతో పరిచయాలు బాగా విస్తరిస్తాయి ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు ఒత్తిళ్ళు ఇతర వడదిరికులు కూడా చాలా వరకు కూడా తొలగిపోతాయి మరింత మంచి ఉద్యోగంలోనికి మారటానికి కూడా సమయం చాలా అనుకూలంగా ఉంది తల్లిదండ్రుల నుంచి కూడా ఆర్థికంగా సహాయ సహకారం లభిస్తాయి తీర్థయాత్రలు విహారయాత్రలు ప్లాన్ చేస్తారు ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేసిస్తారు ఎవరికి వాగ్దానాలు చేయడం కానీ హామీలు ఇవ్వడం కానీ పెట్టుకోకండి డబ్బు ఇవ్వడం తీసుకోవడం వంటి లావాదేవీల వల్ల ఇబ్బంది పడతారు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతారు ప్రేమ వ్యవహారాలు కూడా అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీరికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా తెలుసు చెప్పవచ్చు సింహరాశి వారు సింహరాశి వారికి కూడా చతుర్థ దశమ స్థానంలో రెండు మహాయోగాలు ఏర్పడటం వల్ల ఉద్యోగ జీవితంలో కీలకమైన శుభపరిణామాలు ఏర్పడతాయి ఉద్యోగపరంగా ఎటువంటి ప్రయత్నాల పట్ల తప్పకుండా విజయాలు సాధిస్తారు నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే మంచి ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగంలో తనత్వం కలుగుతుంది వృత్తి వ్యాపారాలు బాగా లబ్ధి చెందుతాయి గృహ వాహన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది ఆదాయం దిగ దినాభివృద్ధి కూడా చెందుతూ ఉంటుంది రాశి వారికి ఆదాయ ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి ఆర్థికంగా స్థిరత్వం లభిస్తాయి ధనస్థలంలో సంచరిస్తున్న కేతు కారణంగా అనుకోకుండా ఖర్చులు పెరగడం కుటుంబ సౌక్యం తగ్గడం వంటివి జరుగుతూ ఉంటాయి పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టుకోవాల్సి ఉంటుంది కొంత పద్ధతి కొందరు బంధుమిత్రులు ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంది కానీ అనుకున్న పనులు నిదానంగా సాగుతాయి వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరుగుతుంది వ్యాపారాలన్నీ కూడా అయితే లాభసాటిగానే జరుగుతాయి తరువాత రాసి రుచికి రాసి వారి బుధాత్య బృదాత్య రాజయోగంతో పాటు సప్తమంలో ఉన్న గజకేస్త్ర యోగాన్ని శుభవీక్షణం జరగడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది సామాజికంగా కూడా స్థాయి హోదాలు పెరుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది వ్యాపారంలో లాభాలు అంచనాలు మించుతాయి కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది వ్యాపారాల్లో లాభాల అంచనాలు మించుతాయి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి ఆస్తి వివాదాలు కోర్టు కేసులన్నీ కూడా తొలగిపోతాయి ఉచిత రాసేవారికి ఇది ఒక శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు వారికి గురువు రవి బుధులు బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఇంటా బయట అనుకూలతలు ఏర్పడతాయి గౌరవ మర్యాదలు లోటు ఉండదు పలుకుబడి బాగా పెరుగుతుంది బంధుమిత్రులు అండగా పెరుగుతాయి తన కారు గురుగ్రహం సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది అధికారులు సహోద్యోగుల నుంచి కూడా ఆశించిన ఫలితాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో మనించి మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య ఆశించిన స్థాయిలో అద్భుతంగా ఉంటుంది కుటుంబ వ్యవహారాలు కూడా అద్భుతమైనటువంటి మార్పులు ఉన్నాయి బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవుతాయి ఆరోగ్యం నిలకడక సాగిపోతుంది ఆధ్యాత్మిక చింత పెరిగే అవకాశం ఉంది పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అవసరము పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు తరచూ శుభ్రమాణిష్టకం చదువుకోవడం వల్ల ఇంకా అద్భుతమైన మార్పులు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి వారికి కూడా రాశికి పంచమ లాభస్థానంలో ఏర్పడిన యొక్క యోగాలు ఈ రాశి వారికి విపరీత రాజయోగంతో పాటు మహాభాగ్య యోగం ఏర్పడే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టినా రాశి వారికి అనుకూలంగా ఉంటుంది ఆదాయం వృద్ధి చెందుతుంది ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి వృత్తి ఉద్యోగాల్లో సమర్థతకు మంచి గుర్తింపు వస్తుంది ఉద్యోగాల్లో పదోన్నతులు వృత్తి వ్యాపారాలు లాభాలు వృద్ధి చెందుతాయి ఏ పని చేసిన మీదే పైచేయటానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి మకర వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా కూడా ఉంటుంది తర్వాత రాశి వారి రాశి వారికి చతుర్థ దశమ స్థానంలో రెండు మహాయోగాలు ఏర్పడటం వల్ల ముఖ్యమైనటువంటి వ్యక్తిగత ఆస్తి ఆర్థిక సమస్యలు పూర్తిగా విముక్తి లభిస్తుంది శారీరక మానసిక ఒత్తిడి నుంచి ఒరట లభిస్తుంది గృహ వాహన ప్రయత్నాలు సలపే స ఫలికృతమవుతాయి కుటుంబ జీవితంలో సమస్యల వివాదాలు పరిష్కారమై సుఖ సంతోషాలు నెలకొంటాయి పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది విదేశీ సంబంధమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా అద్భుతమైనటువంటి మార్పులను రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే విద్యార్థం చాలా వరకు విజయవంతంగా అయిపోతుంది చతుర్థిలో గురువు ఉద్యోగ స్థానంలో రవి బుద్ధుల వల్ల ఉత్సాహంగా సాగిపోతారు హోదాలు పెరుగుతాయి అధికారుల ప్రోత్సాహం ఆధారం లభిస్తుంది ఈ రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయము వీడియోలు ఇస్తే లైక్ చేయాలంటే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి